Hyderabadi mutton haleem కోసం ముందుగా మటన్ ప్రిపేర్ చేసుకుందామండి. ముందు ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో గరం మసాలా, రెండు లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇలాచీలు కూడా. నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ తీసుకున్నాను బోన్లెస్ది. దానికోసం ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్ తీసుకోండి. ఇప్పుడు మటన్ వేసుకుందాం, ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ది. కాసేపు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కారం ఒక టూ స్పూన్స్, సాల్ట్. ఎలాగో మిక్సీ చేయాలండి, సో అన్నీ వేసేసుకొని ఉడకబెట్టేసుకుంటే ఏం కాదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. లేత మటన్ తీసుకోండి, చాలా బాగుంటుంది. బయట haleem కాస్త కాస్ట్లీ కదా, ఇలా చేసి పెట్టారనుకో pista House టేస్ట్ వస్తుందండి కంపల్సరీ. వాటర్ కొంచెం ఎక్కువ పోసుకొని ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి. ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టుకుందాం. చూడండి, ఇట్లా మటన్ ఉడకాలి మెత్తగా. ఇది ఇప్పుడు చల్లార పెట్టుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇదే కుక్కర్లో పప్పును ఉడకపెట్టుకోవాలి. haleem ఈ పప్పులేనండి. ఇందులో కందిపప్పు, మినప్పప్పు, ఎర్రపప్పు, పెసరపప్పు ఉన్నాయి. ఇవి ఒక టూ మినిట్స్ ఇట్లా వేపుకొని దాంట్లో నీళ్ళు పోసుకొని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అండ్ ఇది గోధుమ రవ్వ అండి. ఈ రో ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలి. మీరు ఎంత అయితే మటన్ తీసుకుంటారో అంత ఈక్వల్గా ఉండాలి క్వాంటిటీ. దీన్ని ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రావాలి. చూడండి, ఇట్లా పప్పులన్నీ ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మటన్ ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. ఇట్లా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఇందులో నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోండి.
ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం ఇది. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్ ఉంటుంది. డిష్ అవుట్ చేసుకుందాం. Haleem టేస్ట్ చేసేద్దాం. Hyderabadi haleem సో సాఫ్ట్ అండి టెక్స్చర్. ఈ నెయ్యి ఫ్లేవర్, ఉల్లిపాయలు, మిరియాలు అన్నీ బాగా తెలుస్తున్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. Best haleem. If you like this video, please do subscribe Neelu's Home Kitchen. Bye.